కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీలో సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాలను బంజారా సాంప్రదాయాలలో మహిళలు, యువకులు పెద్ద ఎత్తున నృత్యాలు చేసి ఆయన ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. బంజారా గురువు, బంజారా సామాజిక క్రాంతి వీరుడుగా పూజించబడుతున్న శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ బంజారా జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి అహింస సిద్ధాంతానికి పునాది వేసిన మహోన్నత వ్యక్తి ఆయన అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తూప్రాన్ మున్సిపాలిటీ బంజారా నాయకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన మహారాజ్ సేవాదల్ ఐదవ జయంతి సందర్భంగా తూప్రాన్ ఉన్నటువంటి లంబాడి బంజారీసి వాళ్ళ సోదరులు సోదరిమణులు అందరూ కూడా ఎంతో కన్నుల పండుగ జయంతి సంబరాలు జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు. పిలవంగానే వచ్చినందుకు అందరికి కూడా ఈ లంబాడి తాండా నాయకుల తరపు నుండి, మా తరపు నుండి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గవర్నమెంట్ కూడా సేవాదల్ మహారాజ్కు ఈరోజు గవర్నమెంట్ హాలిడేతోని, గవర్నమెంట్ వాళ్ళ ఫండ్స్తోని ఈ సంబరాలు జరుపుకోవడానికి అనుమతించినందుకు ఈ గవర్నమెంట్ కూడా మా తరపు నుండి, నాయకుల తరపు నుండి శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగనే ప్రతి నాయకులు అందరూ కూడా దీన్ని సహకరించి నాయకులకు సేవాదల్ మహారాజుకు ఘ- ఘనంగా జయంతి సంబరాలు జరుపుకునేటప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కరు తోడుకుంటూ ఉండాలని, వాళ్ళకు కూడా దేవుడు ఆయురారోగ్యాలు కల్పిస్తాడని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మా తూప్రాన్ మండల్ ప్రెసిడెంట్ మరియు డిస్ట్రిక్ట్ మండల్ ప్రెసిడెంట్ వారికి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.